Rajanna Sircilla జిల్లా బోయినపల్లి పంచాయతీ కార్యదర్శిగా పనిచేసిన రాజసులోచన సాధారణ బదిలీలో భాగంగా karimnagar జిల్లా గంగాధర మండలం మధురా నగర్కి ట్రాన్స్ఫర్ అయ్యారు. అయితే బదిలీపై వెళుతున్న రాజసులోచనకు సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ జయశీల ముఖ్య అతిథిగా హాజరై రాజసులోచనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ జయశీలలు మాట్లాడుతూ గ్రామానికి ఆరు సంవత్సరాలకి పైగా అభివృద్ధి ధ్యేయంగా ఎనలేని సేవలందించిన ఘనత రాజసులోచనదన్నారు. ప్రభుత్వం ఉద్యోగులకు బదిలీలు సాధారణమేనని అన్నారు. ఇక పనిచేసే ప్రతి చోట కూడా మంచి పేరును తెచ్చుకోవాలని సూచించారు.
ఈ సర్పంచ్గా బాధ్యతలు చేపట్టడానికి ముఖ్య కారణమే వాళ్ళు, వాళ్ళ
ఆలోచన, ఆశ.
ఆయన ఆలోచన. నేను పాలు పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆశయం లేకుండా నేనైతే ముందుకు రాలేను కదా, వాళ్ళ కృషి వల్లనే నేను ముందుకు వచ్చిన. ఈ మే మేడం ఆత్మీయ వీడుకోలు సమావేశం కార్యక్రమంలో వీళ్ళందరూ ఒక్కొక్కరిని కదిలిస్తే వాళ్ళ బాధలే వాళ్ళు అంత మోటివేషన్ ఇస్తుంటుండే మేడం, అంత ఆప్యాయంగా మాట్లాడుతుండే. ఈ రోజు ఈ టైం ఇట్లా చిరాకు పడ్డా కానీ మళ్ళీ వెంటనే రియలైజ్ అవుతుంది, వెంటనే రియలైజ్ అయ్యి ఒక హగ్ ఒక షేక్ హ్యాండ్ వెంటనే దగ్గర తీసుకుంటుంది. మళ్ళీ రేపటి దాకా కూడా చూడదు. ఇప్పుడు చిరాకు పడ్డా నాకు సంబంధం లేదు అన్నట్టు అనకపోయేది. నేను కూడా ఒక్కొక్కసారి మెంటల్ ప్రెషర్లో అంటే మేము ఎప్పుడు ఒక మాట కూడా అనుకోలేదు. ఈ ఈ ఫైవ్ ఇయర్స్లో మాకు ఒక్క చిన్న మాట కూడా రాలేదు. వీళ్ళు అంటే వాళ్ళు ఎక్కువ ఫీల్డ్ మీద వీళ్ళిద్దరు తిరుగుతారు కాబట్టి వీళ్ళకి చిన్న చిన్న భేదాలు వచ్చినా కానీ మేడం సార్ ఇట్లా అంటుండే అంటే మేడం ఫీల్ కాకండి ఇట్లా స్ట్రెస్లో అన్నారు కదండి, వాళ్ళు అప్పుడే రియలైజ్ అయ్యేది మేడం.
అది నేనైనా కావచ్చు, మీరైనా, ఎవరేమైనా. కానీ నేను చూసిన డే వన్ నుంచి, అంటే అప్పుడు karimnagar జిల్లాలో నేను చూసిన మొదటి రోజు నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ఒక సాకు అనేది చెప్పకండి. ఎందుకంటే తన జీవితంలో అమూల్యమైనది కోల్పోయిన వ్యక్తి అంటే వారే. ఏంటంటే భర్తను కోల్పోయిన తర్వాత వారి ద్వారా వచ్చిన ఉద్యోగంలో ఎంత గౌరవంగా భక్తితోని, ఎందుకోనంటే ఆమెకు బతకలేని పరిస్థితి కాదు తనది. నిజంగా చెప్తున్నాను కదా, పుట్టుకతోనే మంచి సుసంపన్నురాలు. తన గురించి నాకు చాలా తెలుసు. మంచి పెద్ద కుటుంబం, వాళ్ళ అత్తగారి వైపున మంచి కుటుంబం ఇక్కడ. కానీ ఉద్యోగం అనేది నా భర్త నాకు ప్రసాదించిన ఒక భిక్ష. కాబట్టి
అసలు కొడుకు అంటే ఎక్కువ నా నాకు ఈ నా మల్టీపర్పస్ వర్కర్స్ కూడా మేడం కుప్పాటే కావచ్చు కానీ పని కాడ చేసిండ్రు. వాళ్ళు చేయంది నేను చేయను. అందరూ కూడా నాకు ఆశా వర్కర్లు సహకరించిండ్రు, ఏఎన్ఎం మేడం సహకరించింది. ఎక్కడికి పోయినా జట్టుగా పోయేవాళ్ళం. సర్పంచ్ గారు కూడా ఐదేళ్ళు నాకు సహకరించిండ్రు.
హలో,
నేను వాళ్ళని అనలేదు, వాళ్ళు నన్ను అనలేదు. ఏదో ఎప్పుడో ఇక ఒక కుటుంబం అన్నప్పుడు కోపం వచ్చినప్పుడు ఒకరినొకరు అనుకోవడం తప్పదు.
ఎవరు చెప్పమ్మా.
ఉప సర్పంచ్ గారు కూడా ఫుల్ సపోర్ట్ నాకు పాపం.
చేయండి, బయట
అన్ని విషయాలలో ముందట పడ్డాడు. నాకు కూడా సొంత మనిషి కంటే ఎక్కువ తాను.